Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయాన్ని ప్రకృతి ఒడిగా తీర్చిదిద్దుతామని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. వీసీ మరియు అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ శివరామ ప్రసాద్లు విశ్వవిద్యాలయంలో పలు ప్రాంతాలను సందర్శించారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
నమస్కారం అండి. వృక్షో రక్షితే రక్షితః అంటాం కదా! ఏ రోజైతే మనం మొక్కల్ని దాచుతామో, మొక్కల్ని ప్రిజర్వ్ చేస్తామో, వాటి నీడన కొన్ని వేల పక్షులు చూడండి. ఆహ్, ఒక చిలకని తెచ్చాము అవ్వలేదు. లేకపోతే ఒక ఇంకొక గోరింకని తెచ్చాము అవ్వలేదు. అయితే ఒక చెట్టుని పెంచాము, లక్షల లక్షల వెరైటీల ఆఫ్ మొక్కలు, బర్డ్స్ వచ్చాయి, బోల్డన్ని పువ్వులు ఇచ్చాయి అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా! ఎప్పుడైతే ఒక మొక్క ఉంటుందో అక్కడ మనకి చాలా ఎయిర్, ఆక్సిజన్ కూడా వస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ని రిలీజ్ చేయడం అనేది మనం వింటూ ఉంటాం. భూతాపం కూడా పెరిగిపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మనం మొక్కలు నాటలేకపోవడం అనమాట. నాటినా వాటిని మనం సంరక్షించుకునే సిస్టమ్ మన దగ్గర కొన్ని ప్లేసెస్లో లేకపోవడం. అందుకనే ఎండ ఎంత ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా రాజమండ్రి లాంటి ఏరియా ఏంటంటే మన ఆదికవి నన్నయ యూనివర్సిటీ ఉన్న ఏరియా అంతా ఒక రాయి మీద ఉంది. ఈ రాయి ఏంటంటే సున్నం రాయి, చాలా వేడి అనమాట. దీన్ని మనం కంట్రోల్ చేయాలంటే మనకి కంపల్సరీగా మొక్కలు మనం పెంచుకోవాలి, వాటర్ లెవెల్ మెయింటైన్ చేయాలి, ఇలాంటివన్నీ. ఆదికవి నన్నయ యూనివర్సిటీలో ఈ రోజుకి మేము బహుశా ఫస్ట్ పీపుల్ ఏమో, ఫస్ట్ యూనివర్సిటీ క్యాంపస్ ఏమో గర్వంగా చెప్తున్నాము, రెండు వేల యాభై ఒక్క మొక్కలకి జియో ట్యాగ్ చేసాం. అది ఏ క్యాంపస్లో ఇంత వైవిధ్యం లేదు అని మా వాళ్ళు అంటున్నారు. నాకు కూడా I'm subjected to correction. మాకు ఇక్కడ రకరకాల మొక్కలు అంటే చూడండి, రేర్ వెరైటీస్. అంటే మాస్టర్ గారు మన శ్రీరామకృష్ణ గారు చెప్తూ ఉన్నారు, ఈ మేడం ఈ మొక్క దీది ఇది దీని మూలన ఉపయోగం ఇది అని అంటే వారు వచ్చి మాకు చెప్పేంత వరకు కూడా మాకు అలాంటి ఇంపార్టెన్స్ అనేది మాకు తెలియలేదు. సో వీరిని పెట్టుకొని వీరి ఆధ్వర్యంలో క్యాంపస్ ఇంకా మరిన్ని మొక్కలు వేసి మేము నిజంగానే <clears throat> it Adikavi Nannaya యూనివర్సిటీ ఒక centre for people to stay, అంటే ఈవినింగ్ పూట యూనివర్సిటీకి వచ్చి కొంచెం సేద తీరితే మనసు బాగుంటుంది అని పుర ప్రజలు అనుకునే విధంగా తీర్చిదిద్దాలన్నది నా ప్రయత్నం. ఇదొక ఆహ్లాదంగా కూడా వాతావరణం ఉండాలి అన్నది నా ఫీలింగ్. సో నేనున్న ఈ షార్ట్ టైంలో కూడా ఇలా మంచి చేద్దామనేది నా ఆలోచన.
ఈరోజు ఉదయం ఆదికవి నన్నయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ శ్రీమతి ప్రసన్నశ్రీ గారు ఈ క్యాంపస్ బ్యూటిఫికేషన్ కోసం పిలవడం జరిగిందండి. సో దానికోసం ఇక్కడికి వచ్చి ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్లాంటింగ్ పొటెన్షియల్ ఎంత ఉందనేది చూడటానికి, సర్వే చేయడానికి రావటం జరిగింది.
సో ఈ ఏరియా అంతా కూడా ఆల్మోస్ట్ వంద ఎకరాల వరకు ఉంది ఈ క్యాంప్ ఈ క్యాంపస్లో, రాజమండ్రి క్యాంపస్లో. సో దీంట్లో నేటివ్ స్పీసీస్ అన్నీ కూడా ఒక బొటానికల్ గార్డెన్గా ఎస్టాబ్లిష్ చేయాలని మేడం చెప్పడం జరిగింది. Aesthetics and environmental conservation all aspects cover అయ్యే విధంగా ప్లాంటేషన్ ప్లాంటింగ్ ప్లాన్ చేయాలని మేడం చెప్పడం జరిగింది. ఆ విధంగా నేటివ్ స్పీసీసు that flower ఇచ్చేవి, అదేవిధంగా ఆర్బోరేటం లాగా ఉపయోగపడేవి, బొటానికల్ గార్డెన్గా ఉపయోగపడేవి, మనకి ఇలాగా బొటాన్ బాటనీ డిపార్ట్మెంటు, రీసెర్చ్ స్కాలర్స్ వీళ్ళందరికీ కూడా ఒక ఇన్ఫర్మేటివ్ అండ్ రిసోర్సెస్గా ఉండేలాగా ఇక్కడ ప్లాన్ చేయాలని రావటం జరిగింది. సో ఇదంతా చూసిన తర్వాత అలాగే ఇక్కడ వీసీ గారి బంగ్లా విషయంలో కూడా ఆమె ఇక్కడ కొన్ని హార్టికల్చర్ స్పెసీస్ కూడా ఒక ప్రతి వెరైటీకి కొన్ని మొక్కలు ఇక్కడ పెట్టి ఇది ఒక ఎక్సిటు కన్జర్వేటరీగా ఉండాలి, హార్టికల్చర్ స్పీసీస్ కన్జర్వేటరీగా ఉండాలని చెప్పారు. దాంట్లో కూడా అది కూడా ప్లాన్ చేసి మేడంకి డిజైన్ చేసిద్దామని ప్లాన్ చేస్తున్నాము. సో మొత్తానికి ఇది ఒక ఈ అన్న ఆదికవి నన్నయ యూనివర్సిటీ అంతా కూడా ఒక బొటానికల్ హ్యావెన్ లాగా తయారు చేయాలని ఒక ప్లాన్ తయారు చేయమని మేడం చెప్పారు. ఆ విధంగా ప్లాన్ చేసి నెక్స్ట్ మంత్ జూన్ కల్లా ఇస్తాము. దాన్ని త్రూ సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, లేకపోతే గవర్నమెంట్ ఫండ్స్ కానీ, లేకపోతే బయోడైవర్సిటీ బోర్డు ఆంధ్రప్రదేశ్ ఫండ్స్ ద్వారా కానీ ఈ యాక్టివిటీ టేకప్ చేయడానికి ప్లాన్ చేస్తామని మేడం కూడా చెప్పారు. సో ఆ విధంగా చేయడానికి మేము కూడా సపోర్ట్ చేసి ఈవెన్ మా తరపు నుంచి కూడా మా సహకారం మేము అందిస్తూ ఉంటాం. Thank ఎస్, అటవీ అటవీ శాఖ కూడా అంటే సోషల్ ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ కూడా ఉన్నారు.
అటవీ శాఖ ద్వారా సుమారు ఎన్ని మొక్కలు వచ్చే అవకాశం ఉందండి?
అంతకుముందు కూడా ఇక్కడ సోషల్ ఫారెస్ట్రీ కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేశారు. దాని ద్వారా కూడా ఎన్ని మొక్కలైనా అంటే ఇక్కడ మనకి వంద ఎకరాలు ఉన్నది, వంద ఎకరాలు ఆల్రెడీ చెట్లు ఉన్నాయి. సో ఆ ఉన్న చెట్లు పెద్ద చెట్లను అలాగే ఉంచి మనం ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేటివ్ ప్లాంట్స్ తోటి చేసి దాన్ని ఒక బొటానికల్ గార్డెన్ లాగా తయారు చేసి బర్డ్స్ అన్ని కూడా అట్రాక్ట్ చేసే విధంగా, హనీ బీస్ని అట్రాక్ట్ చేసే విధంగా ఆటోమేటిక్గా ఓవరాల్గా ఒక బయోడైవర్సిటీని ఇక్కడ ఎకో సిస్టమ్ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నామండి. Thank you.
Okay, thank you.